దెందులూరు నియోజకవర్గంలో రానున్న 2024 సార్వత్రిక ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసేందుకు సిద్ధంగా ఉన్నానని జాతీయ మాల మహాసేన అధ్యక్షులు అలాగా రవికుమార్ తెలిపారు.
ఈ సందర్భంగా ఏలూరు జిల్లా ఏలూరు నగరంలో మాల మహాసేన కార్యాలయంలో రవికుమార్ విలేకరులతో మాట్లాడారు. రానున్న ఎన్నికల్లో దెందులూరు నియోజకవర్గంలో పోటీ చేస్తున్నానని, ఎందుకు సంబంధించి పార్టీ కార్యాచరణ ప్రణాళిక ప్రకారం నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో పర్యటిస్తూ ప్రజల నుండి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ఉన్నానని, ఈ నేపథ్యంలో తనకు ప్రజల నుండి సానుకూల స్పందన లభిస్తుందని తెలిపారు. గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో గానీ నేటి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో గానీ ప్రజలకు అందుబాటులో ప్రభుత్వ పథకాలు సక్రమంగా అందలేదని విమర్శించారు. తన పరిశీలనలో ఇప్పటికే అనేక గ్రామాలు రహదారి సౌకర్యాలు లేకపోవడం, వివిధ ప్రాంతాల్లో డ్రైనేజీ సమస్యలు ఎక్కువగా ఉండటం, అదేవిధంగా త్రాగునీటి సమస్యలు కూడా ఉన్నాయని తెలిపారు. ఈ నేపథ్యంలోనే ప్రజా సమస్యల పట్ల ప్రశ్నించే తత్వం ఉన్న తనను గెలిపించుకునేందుకు తనకు మద్దతు తెలియజేస్తున్నారని అన్నారు.
అందరినీ కూడా కలుసుకుని నన్ను ఆశీర్వదించాల్సిందిగా, నిరంతరం మీకు సేవ చేసేటువంటి వ్యక్తిగా, మీకు అందుబాటులో ఉండేటువంటి వ్యక్తిగా మీ అమూల్యమైన ఓటు నాకు వేయాలని చెప్పేసి ఈ మ్యాక్సిమం గ్రామాలన్నీ కూడా తిరగడం జరిగింది. ఎందుకంటే మంచి స్పందన, ప్రజల నుంచి విశేష స్పందన నాకు లభిస్తుంది. ఎందుకంటే ఒక ఇండిపెండెంట్ అభ్యర్థి ఇవాళ పార్టీల తరపునే 10 మంది నుంచిన పరిస్థితి లేదు. ప్రధాన పార్టీలు డబ్బులు ఇచ్చుకుంటే తప్ప, కొనుక్కుంటే తప్ప ఎవడెనకాల 10 మంది నుంచిన పరిస్థితి లేదు. అలాంటిది దెందులూరు నియోజకవర్గం అంటే సమస్యాత్మకమైన నియోజకవర్గం, ఒకళ్ళ మీద ఒకళ్ళు ఆధిపత్యం ఉన్నటువంటి నియోజకవర్గం. అలాంటి నియోజకవర్గంలో మాల మహాసేన ఇండిపెండెంట్ అభ్యర్థిగా నేను పోటీ చేస్తున్నప్పుడు ప్రజల నుంచి విశేష స్పందన ఉంది. ప్రజలు వచ్చి నిలబడుతున్నారు వెనకాల, అన్నయ్య మీ వెనకాల మేము ఉంటాం, ఎప్పుడు వాళ్ళేనా అధికారంలో ఉండే వాళ్ళేనా, మనం ఉండకూడదా, మనం ఎందుకు చేయకూడదు, మీరెంతో మా జాతి గురించి మన సమాజం గురించి కష్టపడుతున్నారు అని చెప్పేసి ప్రజలు విశేష స్పందన చూపిస్తున్నారు. చాలామంది విశేష చెప్తున్నారు. చాలామంది ఫోన్లు చేసి, అన్న మీరు ముందుకెళ్ళండి, గ్రామాలకు మీరు వచ్చినప్పుడు మిమ్మల్ని తీర్మానంతో లోపలికి తీసుకెళ్తాం, మేమంతా కూడా ర్యాలీగా ఉంటాం, యూత్ అయితే మరీ ఉత్సాహంగా ఉన్నారని చెప్పేసి నేను మనం చేస్తున్నా. ఖచ్చితంగా ప్రజలు మార్పు కోరుకుంటున్నారు దెందులూరు నియోజకవర్గంలో. ఈరోజు నేను తెల్లారిపోతున్న లెగిస్తే ఉండేది దెందులూరు నియోజకవర్గంలోనే. దెందులూరు నియోజకవర్గంలో అనేక సమస్యలు ఉన్నాయి. కోట్ల రూపాయలు ఇద్దరు ఎమ్మెల్యేలు కలిసినటువంటి పాత ఎమ్మెల్యే కానివ్వండి, కొత్త ఎమ్మెల్యే కానివ్వండి, దెందులూరు నియోజకవర్గంలో కోటాను కోట్ల రూపాయలు కొల్లేరు ప్రాంతాల నుంచి సంచులతో లోపలేసుకుని వాళ్ళు హ్యాపీగా తొలదూగుతున్నారు తప్ప ప్రజల సమస్యల్ని గాలికి వదిలేశారని చెప్పడం ఎలాంటి సందేహం లేదు.
కొన్ని కొన్ని గ్రామాల్లోకి వెళ్తుంటే కనీసం సౌకర్యాలు లేవు. ఎమ్మెల్యే కూడా దెందులూరు లాంటి ప్రాంతాల్లోకి వెళ్ళినప్పుడు ఎమ్మెల్యే కనీసం హలో గుడ్ మార్నింగ్ కానీ, లేదంటే గడప గడప కానీ ఎమ్మెల్యే తిరగలేదంట వాళ్ళు చెప్తున్నారు. అక్కడ ఉన్నటువంటి స్థానికులు మేమే చూసేసుకుంటామండి ఎమ్మెల్యే గారు, మీరు రావక్కర్లేదు అన్నారు. ఎంత దౌర్భాగ్యం చూడండి. అంటే ఎమ్మెల్యే ప్రజల ముందుకు వచ్చేటువంటి ఛాలెంజింగ్ రోల్ ఆయన తీసుకోలేకపోతున్నాడా అనేది నాకైతే సందేహం వేసింది. కనుక ఇలాంటి పరిస్థితులు చాలామందికి ఉన్నాయి. మరి గడప గడప కార్యక్రమానికి ఎందుకు పెట్టారు? వెళ్ళి ప్రజల యొక్క సామాన్య కింద స్థాయిలో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించాలనేటువంటి ఉద్దేశంతో చెప్పాడు. వీళ్ళు ఏమనుకున్నారంటే మేము అకౌంట్లో డబ్బులు వేస్తున్నాం, ఓట్లు మాకు వేసేస్తారు కదా అని చెప్పేసి భ్రమలో బతుకుతున్నారు. ఇది కాదు కావాల్సింది, అది గవర్నమెంట్ పాలసీ. ఒక నాయకుడుగా, ఒక ఎమ్మెల్యేగా మీరు పరిపాలన విధానం ఏ విధంగా చేస్తున్నారు, ఏ విధంగా ప్రజలకు అందుబాటులో ఉన్నారు, ప్రజలు మిమ్మల్ని కలుసుకోవడానికి ఎన్ని పాటలు పడుతున్నారు, సామాన్య మిమ్మల్ని కలుసుకునే అవకాశం ఉందా లేదా, వాళ్ళకి ఇంటికి వెళ్ళి వాళ్ళ సమస్యలు పరిష్కరిస్తున్నారా లేదా, వ్యక్తిగత సమస్యలు చాలా ఉన్నాయి, ఆ సమస్యలు పరిష్కరిస్తున్నారా లేదా, ఇది వదిలేసి మరి గ్రామాల్లో మీకు నచ్చినటువంటి డబ్బులు ఇచ్చేటువంటి వాళ్ళ దగ్గర వాళ్ళకేమో చేపల చెరువులు లక్షలు లక్షలు తీసుకుని చేపల చెరువులు తవ్వించాడు. మరి అనేక మంది ఇక్కడ ఉన్నటువంటి ఎస్సీలు ఉన్నారు, మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళకైతే వాళ్ళ డబ్బులు ఇచ్చుకోలేరు కనుక వాళ్ళైతే గాలికి వదిలేసి మిగతా వాళ్ళకి చేపల చెరువులు తవ్వించుకోవడం, కమిషన్లు తీసుకోవడం, లేదంటే ప్రతిపక్ష పార్టీలు ఎవడైనా చేపల చెరువు తవ్వించుకుంటే ఆడి చెరువు మనం లాక్కోవడం, లీజులు ఎగ్గొట్టడం, ఇలాంటి దందాలు చేస్తున్నటువంటి సందర్భాలు అనేక ఉన్నాయి. చిన్న చిన్న విషయాలు కాకుండా అనేకమైన సమస్యలు ఉన్నాయి. గ్రావెల్, మీరు ప్రభుత్వానికి ఒక రిప్రజెంటేటివ్ అయ్యుండి పోలవరం కాలం మీద ఉన్నటువంటి పాత ఎమ్మెల్యే కానివ్వండి, కొత్త ఎమ్మెల్యే కానివ్వండి, ఎవరైనా కానీ ఇది మన ప్రజల ధనాన్ని మనం కాపాడాలి. ఆ ఏటుగట్టు పటిష్టంగా ఉంటే మనం బాగుంటుందంటే ఆ ఏటుగట్టునే దోసేసుకునే పరిస్థితి, ఇసుక దందా చేసేటువంటి పరిస్థితి, రౌడీయిజం చేసే పరిస్థితి, కనీసం రోడ్డు మీదకి వచ్చి నిరసన వ్యక్తం చేసేటువంటి పరిస్థితులు కూడా ఈరోజు సమాజంలో లేవంటే ఎలాంటి పరిస్థితులు ఈ నియోజకవర్గాల్లో అలుముకున్నాయి అనేది ఒకసారి ఆలోచన చేయాలి. అందుకనే దెందులూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా మార్పు దిశగా ప్రయాణం చేయాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు, అగ్రవర్ణ నిరుపేదలందరూ కలిసి 85% ఉన్నాం మనం. ఏ ఒక సామాన్యుడు మీ కష్టం తెలిసినటువంటి వ్యక్తిని, మీ సుఖాలు తెలిసినటువంటి వ్యక్తిని, ఏ విధంగా కింద స్థాయిలో బాధపడుతున్న వ్యక్తిని, ఒక సామాన్యుడిని మీరంతా అనుకుంటే ఒక ఈ దేశం, ఈ రాష్ట్రమే మన వైపు చూసేలాగా మనం ప్రయత్నం చేద్దాం. ఖచ్చితంగా ఒక ప్రేమానురాగాలతో, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా మీరు మాల మహాసేన నుండి నేను పోటీ చేసేటువంటి నాకే మీ మద్దతు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. ఎందుకంటే మీరు నాకు ఓటేస్తే నేను మీకు కృతజ్ఞతగా ఉంటాను. ఇప్పుడు ఎమ్మెల్యేలకు అయ్యా నాకు ఓటేసేవారు ఎవడు మిమ్మల్ని భుజాన్ని ఎత్తుకునేటువంటి పరిస్థితి లేదు. నేను ఇంకోటి చెప్తున్నా, నా వెనక మీరు జెండాలు మోయక్కర్లేదు, జేజేలు కట్టక్కర్లేదు, దండలేసి సన్మానాలు చేయక్కర్లా. మీ సైలెంట్ ఓటింగ్, మీ అమూల్యమైన ఓటింగ్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి, జ్యోతిరావు గారు పూలేని, లేకపోతే అలాగే మానసి కాన్షీరామ్ గారిని, బాబు జగజ్జీవన్ రావు గారిని చూసి మీ అమూల్యమైన ఓటు నాకు వేయాల్సింది కోరి ప్రార్థిస్తున్నాను. జై భీమ్. మీ ఆలగ రవికుమార్.